అటువంటి అన్ని కాపు సంఘాలని కూడా కలుపుకుని, బీసీ సంఘాలను కూడా కలుపుకుని, దళిత సంఘాలను కూడా కలుపుకుని, ఓసీ సంఘాలను కూడా కలుపుకుని మా డిమాండు ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు పెట్టి మేము దీన్ని ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి రిలే మరియు నిరవధిక నిరాహార దీక్షలు చేయడానికి డిసెంబర్ ఇరవై ఆరుని మేము ముహూర్తంగా నిర్ణయించుకున్నాం. అణగారిన వర్గాల కోసం, బడుగు బలహీన వర్గాల వారి కోసం పోరాడి తన ప్రాణాలను అర్పించినటువంటి వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతిని మేము ఒక డేటుగా తీసుకుని ముందుకెళ్తున్నామని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ముందుగానే తెలియజేస్తున్నాం. అనుమతి ఇవ్వకపోతే ఏదైనా ఒక కాపు కళ్యాణ మండపం తీసుకునైనా ఆ కాపు కళ్యాణ మండపంలో అయినా మేము దీక్షలు కొనసాగిస్తాం. మేము మా ధర్మం ప్రకారం మేము అప్పీల్ పెడతాం. పర్మిషన్ ఇమ్మని ధర్నా చౌక్ విజయవాడలో చేస్తామని చెప్పి మేము అప్పీల్ పెడతాం. ప్రభుత్వం ఒకవేళ మాకు పరిమితి ఇవ్వ పర్మిషన్ ఇవ్వకపోతే గోదావరి జిల్లాల్లో ఏదో ఒక కళ్యాణ మండపం తీసుకుని ఆ కళ్యాణ మండపంలో మేము రిలే నిరవధిక నిరాహార దీక్షలు కంటిన్యూ చేస్తాం.